హలో ఫ్రెండ్స్, ప్రతిరోజు లాగే ఈరోజు కూడా ఇంగ్లీష్ కథని, చింగిజ్ ఐత్మతోవ్ రాసిన ఇంగ్లీష్ కథని ఒక పార్ట్ చదువుకుంటున్నాం. కొన్ని పార్ట్లు అయిపోయినాయి కదా, చదువుకొని we are learning some intricacies from that text. Okay. What in the world did you get mixed up in all this for? కనిపించకుండా అప్పుడు వెళ్ళిపోయాడు కదా సువాన్కుల్. ఈ తొలగనోయ్ అంటుందన్నమాట. ఏంటి ప్రపంచంలో అన్నింటిని కలిపి మిక్స్ చేసి ఇక్కడ తీసుకొస్తున్న, దేనికోసం ఇదంతా చేసేది అన్నట్టుగా. వరంట్ you happy? చూడండి, పాస్ట్ టెన్స్లో ఉంది ఇది. వరంట్ you happy అంటే నువ్వు ఇప్పుడు హ్యాపీగా లేవా అంటే గతంలో దాని గురించి చెప్తూ అంటుంది. బీయింగ్ ఏ టీమ్ లీడర్, నువ్వు టీమ్ లీడర్ కదా, హ్యాపీగా లేవా? I reproached him. Reproached him అంటే అంగీకరించకపోవటం, ఒకదాన్ని డిసప్రూవ్ చేయటం, తిట్టడం అనేది కూడా ఉంది. But he smiled gently always and said, ఎప్పుడు కూడా అతను చాలా జెంట్లీగా స్మూత్గా అనమాట నవ్వుతాడు. తర్వాత అన్నాడు, now తొలగనాయ్ don't fuss, అంటే ఏం కోప్పడు, చికాకు చేయకు అన్నట్టు. Don't fuss అంటే వెయిట్ టిల్ స్ప్రింగ్, వసంతకాలం వచ్చేదాకా ఆగు, వెయిట్ చేయి. Then you will see, just wait a bit longer, అప్పుడు నువ్వు చూస్తావు, కొద్దిగా వెయిట్ చేయి కొంతకాలం, బిట్ లాంగర్ అని చెప్పేసి అన్నాడు. I wasn't bitter when I said this, నేను ఆ విధంగా చెప్పినప్పుడు అయిష్టంగా లేను. It was just that the children, the household and my work on the collective farm were too much without his help. ఎందుకంటే అతని యొక్క హెల్ప్ లేకుండా ఫామ్ అంటే వ్యవసాయ పనులు కలెక్టివ్గా చేసుకునే కదా అందరూ అవి. మరి చిల్డ్రన్ విషయంలో కానీ హౌస్ హోల్డ్ విషయంలో కానీ చికాకుగా ఉంది ఆమెకి, అందుకని అలా అందనమాట. But I would calm down quickly, వెంటనే నేను కామ్ అయిపోయాను. When I saw him chilled and hungry, అతను మొత్తానికైతే చిల్ అయ్యాడు, హంగ్రీగా ఉంది అతనికి చూడటంతో కొద్దిగా కామ్ అయిపోయింది ఆవిడ. And me making him feel guilty besides, ఆ విధంగా అతన్ని తిట్టినందుకు కొద్దిగా గిల్టీగా తప్పు చేసినట్టుగా ఫీల్ అయింది. In the end I would feel awkward, చివరికి కొద్దిగా అదొకలా ఫీల్ అయ్యాను.
All right, come sit near the fire. Your food's ice cold. సరే రా ఇక్కడ కూర్చో, నీ ఫుడ్ చాలా చల్లబడిపోయింది. ఐస్ కోల్డ్ అంటే అంత చల్లబడిపోయింది ఐస్ లాగా అన్నట్టుగా. I would grumble. I would grumble. Grumble అంటే విసుక్కోవటం, గొణుక్కోవటం అంత ఉంటుంది కదా, ఇష్టం లేకుండా అలా ఆ విధంగా చేశాను. I would grumble as if forgiving him. మొత్తానికి ఏదో క్షమించినట్టుగా. In my heart of hearts. Heart of hearts అంటే నా హృదయాంతరంగా, లోపల లోపల హృదయంలో. In my heart of hearts I understood that Swankul was not playing games there. అక్కడికి వెళ్ళేది ఏదో గేమ్స్ ఏదో ఆడాడని కాదు అక్కడ ఆయన. There was not a single literate person in the village. విలేజ్లో చదువుకున్నవాడు ఒక్కడు కూడా లేడు. Then to attend the lessons, ఆ లెసన్స్ అటెండ్ అవటానికి. సో సువాన్కుల్ వాలంటీర్. సువాన్కుల్ మొత్తానికైతే తనంతట తానే సరే వెళ్దాం అనుకుంటున్నాడు, వెళ్ళాడు వాలంటీర్. తనంతట తానే వెళ్దాం అనుకున్నాడు స్కూల్కి. I will go, he said. సరే నేను వెళ్తున్నాను అని చెప్పేసి అన్నాడు. And I will learn to read and write too. నేను కూడా చదవటం రాయటం నేర్చుకుంటాను అని చెప్పేసి అన్నాడు. If you relieve me of duties as team leader, నన్ను టీమ్ లీడర్గా కొద్దిగా డ్యూటీ నుంచి తప్పిస్తే, రిలీవ్ చేస్తే నేను ఆ పని చేస్తాను అని చెప్పేసి అన్నాడు. అదనమాట ఈ రోజుకి. మనం రేపు మిగతాది చదువుకుందాం, మిగతా భాగంలోది. Okay, thank you very much for being with me. Let's meet tomorrow with another part of the same story. If you like this, please share this video among your friends. Like it, subscribe this channel. That will be more helpful to spread your word. Thank you very much.